ఏపీలో జిల్లా కోర్టులకు బాంబు బెదిరింపులు కలకలం సృష్టిస్తున్నాయి. ఏలూరు జిల్లా కోర్టుకు బాంబు బెదిరింపులతో భయాందోళనకు గురయ్యారు. కోర్టు ఆవరణ నుండి లాయర్లను బయటకు పంపించారు పోలీసులు. కోర్టు ఆవరణలో పోలీసులు బాంబు స్క్వాడ్తో తనిఖీలు చేపట్టారు.
సార్ దయచేసి క్యాంటీన్ ఎవరైనా బయట రావాలా సార్? ఇప్పటికే చాలా లేట్ అయిందండి సార్. క్యాంటీన్లో స్టాఫ్ కూడా ఉన్నారు సార్. క్యాంటీన్లో స్టాఫ్ కూడా ఎవరు కూడా ఉండకూడదు సార్. ఇది రియల్ కాలే, మీరేమైనా అట్లా అపోహలు ఏమవుతూ దయచేసి బలవంతంగా పంపించే ఏర్పాటు చేయొద్దు. ముందు నేను అందరూ మీరు కలిసి కోరుచున్నాను. అమ్మా మీరేమే
ఏపీలో జిల్లా కోర్టులకు బాంబు బెదిరింపులు కలకలం సృష్టిస్తున్నాయి. ఏలూరు జిల్లా కోర్టుకు బాంబు బెదిరింపులతో భయాందోళనకు గురయ్యారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్, ఏపీలో జిల్లా కోర్టులకు బాంబు బెదిరింపులు కలకలం సృష్టిస్తున్నాయి. ఏలూరు జిల్లా కోర్టుకు బాంబు బెదిరింపులు భయాందోళనకు గురిచేశాయి. దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏమైనా తెలిసాయా? పోలీసులు ఏం చెప్తున్నారు?
దీపిక, ఏలూరు జిల్లా కోర్టులో బాంబు ఉందంటూ గుర్తు తెలియని వ్యక్తి మెయిల్స్ ద్వారా బెదిరింపులకు పాలు పాల్పడడం కలకలం రేపింది. ఈ ఘటన గురువారం మధ్యాహ్నం చోటు చేసుకుంది. జిల్లా కోర్టు ఈవోకు వచ్చిన ఈమెయిల్స్ ఒక్కసారిగా అప్రమత్తమైన అధికారులు భద్రతా చర్యలను కట్టుదిట్టం చేశారు. ఆంధ్ర రాష్ట్రంలో నాలుగు ప్రాంతాల్లో బాంబు బెదిరింపులు మెయిల్స్ ద్వారా వచ్చినట్లు కూడా సమాచారం అందుతుంది. అయితే సమాచారం అందుకున్న వెంటనే ఏలూరు డీఎస్పీ శ్రావణ్ కుమార్ స్పందించి రెండు బాంబు స్క్వాడ్ల బృందాలను రంగంలోకి దింపారు. జిల్లా కోర్టు ప్రాంగణం మొత్తం క్షుణ్ణంగా తనిఖీలు చేపడుతున్నారు. అనుమానాస్పద వస్తువులు ఏవైనా ఉన్నాయనే కోణంలో కూడా బాంబు స్క్వాడ్ సభ్యులు ప్రత్యేక పరికరాలతో పరిశీలిస్తున్నారు. భద్రతా దృష్ట్యా కోర్టులో ఉన్నట ఉన్నటువంటి న్యాయమూర్తులు, న్యాయవాదులు, సిబ్బంది విచారణను కూడా హాజరైన ప్రజలను పూర్తిగా బయటకు తరలిస్తున్నారు. కోర్టు చుట్టుపక్కల ప్రాంతంలో భారీ పోలీ పోలీసు బందోబస్తు కూడా ఏర్పాటు చేసి ఎవరిని లోపలికి అనుమతించడం కూడా లేని పరిస్థితి ఇక్కడ కనబడుతూ ఉంది. ఈ బెదిరింపు వెనక ఉన్న వ్యక్తిని గుర్తించేందుకు సైబర్ క్రైమ్ పోలీసులు మెయిల్ ఆధారాలను పరిశీలిస్తున్నారు. ఇదే సమయంలో జిల్లా కోర్టు పరిసరాల్లో ఉధృత వాతావరణం నెలకొంది. బాంబు స్క్వాడ్ తనిఖీలు పూర్తయ్యే వరకు కూడా కోర్టు కార్యకలాపాలు కూడా నిలిపివేశారు. ఏదేమైనా అధికారులు తనిఖీల అనంతరం పూర్తి వివరాలు తెలియవలసే ఉంది ఇంకా Deepika.
Right Kiran, thank you.
సార్ దయచేసి క్యాంటీన్ ఎవరైనా బయట రావాలా సార్? ఇప్పటికే చాలా లేట్ అయిందండి.